నమస్కారం, TELUGU VAARTHA H D news channel కి స్వాగతం. ఈరోజు మన వార్తల్లో ఒక ప్రత్యేకమైన నాయకుడి ప్రస్థానం గురించి తెలుసుకుందాం. ప్రియమైన వీక్షకులారా, మన తెలంగాణ రాజకీయాల్లోని ఒక ప్రముఖుడు, ప్రస్తుతం ముఖ్యమంత్రికి ప్రధాన సలహాదారుగా ఉన్న వేం నరేందర్ రెడ్డి వారి జీవితం ఒక స్ఫూర్తిదాయకమైన కథ. ఆయన ప్రయాణం ఒక సినిమా కథను తలపిస్తుంది. పల్లెటూరి నుండి ప్రగతి వైపు ఆయన ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం. ఆయన కథ మహబూబాబాద్ జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరులో మొదలైంది. గ్రామీణ వాతావరణంలో పెరిగిన నరేందర్ రెడ్డి ప్రజల కష్టాలను దగ్గరగా చూసి పెరిగారు. ఆయన చదువు కూడా వరంగల్లో జరిగింది. ఇక్కడే ఆయనకు నాయకత్వ లక్షణాలు అలవడ్డాయి. ఆయన రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీతో మొదలైంది. రెండు వేల నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అదే సమయంలో యువ నాయకుడు, ప్రస్తుతం మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డితో ఆయనకు పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కేవలం ఒక స్నేహంగా మిగిలిపోలేదు. అది వారిద్దరి రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పిన ఒక బలమైన బంధంగా మారింది. రెండు వేల పదిహేడులో రేవంత్ రెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆయన జీవితంలో ఒక పెద్ద రిస్క్. కానీ ఆయన వెనుకడుగు వేయలేదు. కాంగ్రెస్ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టడానికి అహర్నిశలు శ్రమించారు. పిసిసి ఉపాధ్యక్షుడిగా ఆయన పోషించిన పాత్ర అద్భుతం. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత ఆయన కష్టం, అంకితభావం, రేవంత్ రెడ్డిపై ఆయనకున్న విశ్వసనీయతకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. అది ముఖ్యమంత్రికి ప్రధాన సలహాదారు పదవి. ఈ పదవికి కేబినెట్ హోదా కల్పించడం అనేది ఆయనపై ముఖ్యమంత్రికి ఉన్న నమ్మకానికి నిలువుటద్దం. వేం నరేందర్ రెడ్డి జీవితం ఒక స్ఫూర్తిదాయకమైన పాఠం. ఒక సామాన్య వ్యక్తి నుండి కూడా కష్టపడితే, నిజాయితీగా ఉంటే రాజకీయాల్లో అత్యున్నత స్థాయికి చేరుకోగలడని ఆయన నిరూపించారు. ఇది కేవలం ఒక వార్త కాదు, కష్టానికి నమ్మకానికి లభించిన ఒక నిజమైన కథ. మరిన్ని ఇలాంటి అద్భుతమైన కథనాల కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్. నమస్కారం.